అలాగే వీళ్ళది డైజెస్టివ్ ట్రాక్ ఎలా ఉంటుంది మేడం? అంటే ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ అవుతుందా? ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి ఆ డైజెస్టివ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయినా వస్తాయి?
ఒకటండి, ఖచ్చితంగా ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అసలు డైజెషన్ సరిగ్గా ఉండి తిన్నది జీర్ణం చేసుకోగలిగే శక్తి ఉంటే ఏ డిసీజు రాదు.
ఓకే. అసలు ఈ రాదంటారు. ఓకే, అంటే ఏ డిజీజ్ రాదంటారు.
ఇదే కాదు, ninety majority of the diseases digestive system ఒక్కటి మనం సరిగ్గా చూసుకుంటే చాలు, we can avoid majority of the diseases.
Okay.
So P C O D ఉంది అంటే డైజెషన్ ప్రాబ్లం ఉంది. కాకపోతే చాలామంది ఏమనుకుంటారు అంటే ఆకలి మాత్రమే క్రైటీరియాన్గా తీసుకుంటారు డైజెషన్ అంటే. కాదు, డైజెషన్ సరిగ్గా ఉంది అంటే ఆకలి సరిగ్గా వేయడము, టైంకి వేయడము.
ఓకే.
ఇప్పుడు సమ్యక్ అగ్ని, సమ్యక్ పచనము, ఇవి మా ఆయుర్వేదిక్లో చెప్పేవి.
అవును.
సో ఎప్పుడైతే ఇది అగ్ని సరిగ్గా ఉందో ఈవెన్ బాడీలో కూడా ఆ లైట్నెస్ అది ఉంటుంది, తిన్నది ఎప్పుడైతే సరిగ్గా అరుగుతుందో.
ఓకే.
అట్లానే బోవెల్స్ ఎవాక్యుయేషన్ అనేది మనకు మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది, అందులో కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు.
ఎక్స్క్రీషన్ అనేది. ఎస్.
దానికి తోడు తిన్న ఆహారం సరిగ్గా డైజెస్ట్ అవుతుంది అంటే బాడీలో ఫంక్షన్స్ అన్నీ కూడా బాగుంటాయి కాబట్టి ఈవెన్ ఈ స్ట్రెస్ లాంటివి కూడా దూరంగా ఉంటాయి. ప్రసన్నాత్మ ప్రసన్నేంద్రియాలు అంటాము. సో ఆ మూడ్ కూడా బాగుంటుంది, అన్నీ కూడా ఈ సెన్సెస్ అన్నీ కూడా ఫంక్షనింగ్ బాగుంటుంది.
ఓకే.
సో డైజెషన్ సరిగ్గా ఉందా అంటే ఇది మనకి అసలు ఆ బాడీలో కొద్దిగా గ్లూమీనెస్ ఉంది, హెవీనెస్ ఉంది, కాన్స్టిపేషన్ ఉంది, ఇవన్నీ ఉన్నాయంటే డైజెషన్ సరిగ్గా లేదు. ఆకలి మాత్రమే బాగుంది, డైజెషన్ కాదు.
ఓ ఓకే.
సో ఆకలి వేరు, జీర్ణశక్తి వేరు.
డైజెషన్.
ఓకే, అగ్ని అంటాం, అగ్ని చాలా ఫ్యాక్టర్స్, అందులో ఆకలి ఒక్క ఫ్యాక్టర్ మాత్రమే. సో వీళ్ళందరిలోనూ కూడా ఏంటి అంటే ఆకలి కన్నా కూడా క్రేవింగ్స్ వల్ల ఎక్కువ తినడం వల్ల. ఇప్పుడు మామూలుగా ఆకలి ఒకప్పుడు ఏంటి అంటే బయట తినడం ఎక్కువ లేదు కాబట్టి ఇంట్లో వండిందే టైంకి ఆకలేసినప్పుడు తినేవాళ్ళం అందరితో పాటు.
ఎస్.
ఇప్పుడు అట్లా కాదు, బయటికి వెళ్ళామంటే మనకు ఫుడ్లో చాయిసెస్ చాలా ఉన్నాయి. అసలు ఇంట్లో చేసింది కూడా తీసుకెళ్లకుండా నేను బయట తింటానులే అనేసి వెళ్ళిపోతారు.
అవును.
సో బయట దొరికేది ఏముంది, మ్యాక్సిమం జంకే, హై క్యాలరీ ఫుడ్, అందులో న్యూట్రిషన్ కంటెంట్ లో ఉంటుంది, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి.
ఎస్.
దానికి తోడు ఆకలి వేసినా వేయకపోయినా ఏదన్నా చూడగానే తినాలనిపిస్తుంది, లేదా మనకు అనిపించకపోయినా పక్కన ఎవరో ఒకళ్ళు అంటారు పోదాం తిందాం పదా అని చెప్పని.
అవును.
సో ఈ క్రేవింగ్స్ తోటి తినేవి ఎక్కువ ఉంటాయి. పీసీఓడికే కాదు, మ్యాక్సిమం లైఫ్ స్టైల్ డిసీజెస్ అన్నిటికీ కూడా రీజన్ ఇదే, ఫుడ్ దగ్గర కంట్రోల్ లేకపోవడం. అక్కడ ఆకలేసి కాకుండా మనకి తినాలనిపించి తింటున్నాం.
ఎస్.
ఎప్పుడైతే అది తగ్గించి ఆకలేసినప్పుడు మాత్రమే, ఆకలి తీరే వరకు మాత్రమే తినడం మొదలెడతామో ఇవన్నీ కూడా పోతాయి. పీసీఓడిలో కూడా మెయిన్ పాటించాల్సింది అది.
ఓకే.
సో ఆహారం విషయానికి వస్తే సాత్విక ఆహారము, సో నాన్ వెజ్ డైట్ కానీ మిల్క్ ప్రొడక్ట్స్ కానీ ఇట్లాంటివన్నీ కూడా తగ్గించేసేయడము.
ఓకే, పీసీడీ పీసీఓడి వచ్చిన వాళ్ళకి,
పీసీఓడి వచ్చిన వాళ్ళకి, ప్రివెంట్ చేసుకోవాలనుకునే వాళ్ళకి
ప్రివెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా. ఓకే.
ఓకే, ఇప్పుడు ఫ్యామిలీలో అక్కకో చెల్లెలికో ఉంది, వాళ్ళకు కూడా రావచ్చు. మదర్కు ఉంది, వచ్చే ఛాన్స్ ఉంది. లేదు కొద్దిగా ఆల్రెడీ ఓవర్ వెయిట్ ఉన్నారు, రిస్క్ ఉంది. థైరాయిడ్ లాంటివి ఆల్రెడీ ఏదో ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి, even that can cause a problem. ఒకటండి, ఫుడ్లో ఎప్పుడూ కూడా ప్రిజర్వేటివ్స్ ఉన్నవి ఎంత తక్కువ వాడితే అంత మంచిది.
ఓకే.
సో మీరు బయట రెడీ టు మేక్ ఫుడ్స్ అన్నీ కూడా ప్రిజర్వేటివ్స్ ఎక్కువ ఉండేవే.
ఓకే.
అట్లానే ఈ సాసెస్ ఇట్లాంటివన్నీ కూడా. సో ప్రిజర్వేటివ్స్ ఉన్నవి రెడీ టు ఈట్ ఇవన్నీ కూడా ఎంత మానేస్తే అంత మంచిది. ఓకే, అట్లానే రిఫ్రిజిరేటర్ ఒకసారి వండింది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీసి రీహీట్ చేసి అట్లా. సో ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టి తీసాము అంటే ఎట్లయినా దానికి కొద్ది ఇది అవుతుంది. సో గురుత్వం అంటాము, అంటే హెవీ టు డైజెస్ట్.
ఓకే.
కాబట్టి వీలైనంత వరకు అవసరమో ఏ పూట కా పూట అంతవరకే వండుకోవడం, వేడివేడిగా తినడం. ఒకసారి వండింది మళ్ళీ మళ్ళీ రీహీట్ చేయడం it's not good.
Okay.
Okay, అట్లానే మిల్క్ ప్రొడక్ట్స్లో కూడా ఈ చీజ్ ఇవన్నీ కూడా ఇవాళ రేపు వాడకం బాగా ఎక్కువైంది.
ఎస్.
ప్లస్ ప్రోటీన్ అనగానే చాలామంది పన్నీరే అంటారు. ఇప్పుడు మేము అసలు మిల్క్ ప్రొడక్ట్స్ అవాయిడ్ చేయమంటే అందరు నాకు పన్నీర్ సోర్సెస్ ఇంకేంటంటారు. ఇది ప్రోటీన్ సోర్సెస్ Paneer avoid చేయడానికి చాలామంది హెసిటేట్ చేస్తున్నారు.
Okay.
బట్ ఇవన్నీ కూడా ఏంటి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెంచుతాయి, ఇండైరెక్ట్గా వీటికి పీసీఓడి తగ్గడానికి కూడా అవరోధం అవుతాయి అవి.
ఓకే.
నాన్ వెజ్ డైట్ ఒకటి, even non veg diet calorie రిచ్చే కాదు, ఇవన్నీ కూడా it triggers a lot many factors, psychological irritations అవన్నీ కూడా, స్పెషల్లీ ఇప్పుడున్న హలాల్ మీట్ ఇవన్నీ కూడా.
Okay.
ఎందుకు అంటే అది దాన్ని చంపేటప్పుడు when the animal is in too much in distress, ట్రామాలో ఉన్నప్పుడు ఆ దానికి రిలీజ్ అయ్యే ఆ హార్మోన్స్ అవన్నీ కూడా ఎట్లయినా మనం తినేదానిలోకి వస్తాయి.
Trauma ట్రామాలో ఉంటుంది.
ఓకే, సో ఈ నాన్ వెజ్ డైట్ కూడా మేజర్ కంట్రిబ్యూషన్.